హ్మ్.
అలాంటివి చేస్తాను సార్.
హ్మ్.
ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోవడం, కోపం వచ్చినప్పుడు అలాంటివి చేస్తాను.
హ్మ్. టెన్ టు వన్ లెక్క పెడతావా?
Yes sir.
ఆ లెక్క పెట్టడం జ్ఞాపకం ఉంటుందా?
ఇంకా కంట్రోల్ చేసుకుంటాను సార్ నేను దాని మీద.
ఇప్పుడు మైండ్ అంతా కోపంతో నిండిపోయింది.
Yes sir.
ఇక్కడ స్పేస్ ఏడున్నది మళ్ళా? ఒకటి రెండు ఒకటి రెండు జ్ఞాపకం పెట్టుకోవడానికి స్పేస్ ఎక్కడ ఉన్నది?
దాని గురించి వర్కౌట్ చేస్తాను సార్ నేను. డైలీ మెడిటేషన్ చేస్తాను సార్ ఇంటికి వెళ్ళినాక కూడా.
హ్మ్. అంటే కోపం అంటే నీకు కోపం అంటే నీకు ఏం ఇబ్బంది ఏమవుతున్నది? అంటే కోపం ఎందుకు? ఎట్లా వస్తున్నది? ఏంటిది?
అంటే ముంగట ఎవరైనా ఏమైనా తప్పు చేస్తే తప్పని రియాక్ట్ అయిపోతా అనవసరంగా.
హ్మ్. హ్మ్.
అలాంటివి రియాక్ట్ కాకుండా వేరే హయ్యర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పడం అలాంటివి చేస్తాను సార్ ఇప్పటి నుంచి.
హ్మ్. హ్మ్. హుహు.
నేను సొంతంగా సొంతంగా రియా యాక్షన్ తీసుకోకుండా హయ్యర్ అఫీషియల్స్కి చెప్పడం అలాంటివి చేస్తాను సార్.
హ్మ్. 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 హయ్యర్ అథారిటీకి?
చెప్పడం కానీ నాకంటే పెద్ద ఎవరు సీనియర్స్ ఉన్నారో వాళ్ళకి చెప్పడం కానీ అలాంటివి చేస్తాను సార్.
హ్మ్. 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 అంటే ఇప్పటి వరకు మరి ఎందుకు చేయలేకపోయినావు అది?
ఇన్ని రోజులు కొంచెం ఫియర్, యాంగర్ అన్నీ ఉండే సార్, ఇప్పుడు లేదు సార్.
హ్మ్.
అది నాకు అర్థమైంది సార్. దీనివల్ల ఎలాంటి యూజ్ లేదండి.
హ్మ్. హ్మ్.
ఇంకా నన్ను నేను ఇంకా కిందికి పడేసుకుంటున్నాను కానీ ఎలాంటి అప్గ్రేడ్ అవ్వట్లేదు సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అర్థమైంది సార్ నాకు.
హ్మ్.
ఇన్ని రోజులు ఆ ఫీలింగ్ లేకుండే సార్, ఇప్పుడు అర్థమైంది. Good morning sir.
Mani
Good morning sir. ఇటు దా, ఇటు కూర్చో. కూర్చో, ఆడ కూర్చో. ఇన్ని రోజులు ఎందుకు కోపాన్ని కంట్రోల్ చేయలేకపోయినావు?
ఇన్ని రోజులు ఇట్లా క్లియర్గా నాకు సతీష్ సార్ చెప్పినప్పటి నుంచి అర్థమైంది సార్. రియాలిటీని యాక్సెప్ట్ చేస్తేనే నువ్వు ఏదైనా అంగీకరించి చే- ముందుకు వెళ్ళగలుగుతావు.
హ్మ్.
నీ వాస్తవాన్ని నువ్వు గుర్తించు ఫస్ట్.
ఏంటిది?
నువ్వు ఎలా ఉన్నావు, నీ కండిషన్ ఏంటి, నీ సిచ్యువేషన్ ఏంటి అనేది నువ్వు యాక్సెప్ట్ చేసుకుంటే ఎలాంటి దానిలో నువ్వు అధిగమించవచ్చు ఓవర్ అని చెప్పారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి నేను అర్థం చేసుకుంటున్నాను.
అక్సెప్ట్ చేయాలా?
యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్ రియాలిటీని,
ఏం అక్సెప్ట్ చేస్తావు ఇప్పుడు మరి?
మణి
ఆ?
రియాలిటీని యాక్సెప్ట్ చేయాలి,
మణి
రియాలిటీని అక్సెప్ట్ చేస్తావు.
యాక్సెప్ట్ చేయాలి. నేనేంటి, నేనున్న
కొంచెం దీంట్లో నీళ్ళు ఉన్నాయి, కొంచెం వేడి చేయించి తీసుకురా.
ఏంటిది రియాలిటీ? ఏంటిది? What is reality?
నేనేంటి నేనేంటి నేనున్న పొజిషన్ ఏంటి అనేది నేను
మళ్ళీ దాంట్లోనే పోయింది అదే నీళ్ళు.
హ్మ్.
అర్థం చేసుకున్నాను.
నువ్వున్న పొజిషన్ ఏంటిదన్న అర్థం చేసుకోవాలా?
ఎక్కడున్నాడు పోయేవాడు వచ్చిన ఆయన?
Yes sir.
హుహుహు.
ఆ.
ఏమన్నా ఉన్నాయా?
సో, ఏంటిది నువ్వున్న పొజిషన్ ఏంటి?
ఏమన్నా ఉన్నాయా?
ఎవరు లేరు ఇప్పుడు.
హ్మ్.
అన్నీ నేనే చూసుకోవాలి నాకు నేనే.
టేబుల్ ఏం లేవు.
హ్మ్.
ఒకప్పటిలాగా చేస్తే కాదు ఇప్పుడు.
హ్మ్. ఒకప్పటిలాగా చేస్తే కాదు.
కాదు సార్.
సరే కోపం దేనికి? అంటే యాక్చువల్లీ దేనికొస్తది కోపం? ఏమైతది దాంతోటి?
అంటే
ఏంటిది? కోపం అంటే ఏంటిది? కోపం అంటున్నావు గదా! కోపం ప్రాబ్లమ్ ఉంది గదా! ఏంటిది కోపం ఏంటిది? కోపం వస్తుంది.
Yes sir.
ఏంటిదది? కోపం అంటే ఏంటిది అంటున్నా?
అదొక ఎమోషన్.
అదొక ఎమోషన్. ఎక్కడి నుండి వస్తున్నది? ఎట్లా వస్తున్నది అది?
లోపల నుంచి వస్తుంది సార్.
లోపల నుండి వస్తది. వస్తది అనంటే దానిపైన మన కంట్రోల్ ఏడున్నది?
మనం కంట్రోల్ చేసుకోవాలి.
ఇప్పుడు సూర్యుడొస్తాడు, ఉదయిస్తాడు.
Yes sir.
ఏమన్నా ఉందా మన కంట్రోల్ సూర్యుని పైన?
లేదు సార్.
ఏం లేదు.
లేదు సార్.
ఇది కూడా అట్లనే వస్తది. లోపల నుండి కోపం వస్తదనుకో.
Okay sir.
దానిపైన ఎట్లా కంట్రోల్ చేస్తావు? అది ఇండిపెండెంట్ గదా!
అవును సార్.
అది వస్తున్నది. వచ్చేదాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తావు?
దాని గురించి వర్కౌట్ చేస్తున్నా సార్ ఇప్పుడు. చేస్తాను సార్ ఇంకా.
ఏం వర్కౌట్ చేస్తున్నావు?
మెడిటేషన్ చేస్తాను.
హ్మ్.
దాన్ని ఎలాగైనా సరే నా కంట్రోల్లో పెట్టుకోవడానికి చూస్తాను సార్.
హ్మ్. ఎలాగైనా కంట్రోల్‌లో పెట్టుకొని చూస్తావు. ఎట్లా కంట్రోల్ చేస్తావు?
చెప్పాను కదా సార్.
హ్మ్.
టెన్ టు వన్ లెక్క పెట్టడం, మెడిటేషన్ చేయడం, ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోవడం అలాంటివి చేస్తాను సార్.
హ్మ్. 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 అదెట్లా జ్ఞాపకం ఉంటది? నీకు ఎమోషన్స్‌కొచ్చేసింది కోపము. కోపం వచ్చింది నీకెట్లా తెలుస్తది? అది చెప్పకుండా వస్తది. చెప్పొస్తదా?
చెప్పిరా సార్.
ఇట్లా నేను పలానా టైంకు, పలానా ముహూర్తానికి, ఈ టైంకొస్తా. అప్పుడు నువ్వు ఇట్లా చెయ్యి అని చెప్తదా? అది సడెన్‌గా వచ్చేస్తది.
Yes sir.
మరి?
ఇంకా ఇంకో ఛాన్స్ తీసుకోవడం, అవును సార్.
చెప్పి రాదు గదా!
ఇంకో ఛాన్స్ తీసుకోవడం లేదు కదా సార్ నాకు ఇంకా. ఇదే ఫైనల్ ఛాన్స్.
ఆ! నువ్వు అంటున్నావు నేను అదొస్తే ఇట్లా చేస్తా అంటే అదేమన్నా చెప్పొస్తదా? పలానా టైంకొస్తా అని ఏం చెప్పి రాదు గదా! అంటున్నా నేను.
చెప్పిరా sir.
మరెట్లా? అది సడెన్‌గా వస్తది.
Yes sir.
చెప్పకుండా వస్తది.
Yes sir.
చెప్పి రాదు.
Yes sir.
మరి చెప్పి రాని దాన్ని నీకెట్లా తెలుస్తది ఇదొచ్చిందని? చెప్పైతే రాదు. సడెన్‌గా వచ్చేసింది.
అవును సార్.
అదెట్లా తెలుస్తది మరి? నువ్వెట్లా కంట్రోల్ చేస్తావు?
చేస్తాను.
వస్తున్నది అని తెలిస్తేనేమో కంట్రోల్ చేయగలుగుతావు.
Yes sir.
వస్తుంది.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ లోపలికి పామొస్తున్నది.
Yes sir.
So, నువ్వేం చేస్తావు? కానీ నీకు అదెట్లా తెలుస్తది? వస్తుంది అన్నది ఎట్లా తెలుస్తది? వచ్చిందన్నది తెలుస్తది అనుకో.
మూమెంట్‌ని బట్టి
ఎట్లా మూమెంట్?
నాకు నేను కోపం వస్తుంది నాకు నేను అర్థం చేసుకున్నప్పుడు సార్.
నీకు నువ్వు
అంగీక యాక్సెప్ట్ చేసినప్పుడు సార్, ఇదే కోపంలో వస్తున్నా ఇప్పుడు నేను కోప్పడకూడదు.
ఏ నుండి వస్తది అది అట్లా? అదే అంటున్నా కదా! ప్రాసెస్. ఇప్పుడు కోపాన్ని నువ్వు బండిని ఎట్లా కంట్రోల్ చేస్తావు? ఫోర్ వీలర్‌ని ఎట్లా కంట్రోల్ చేస్తావు?
స్టీరింగ్ ఉంటుంది కాబట్టి.
స్టీరింగ్ ఉంటది. ఓకే. స్టీరింగ్ ద్వారా కంట్రోల్ చేస్తావు.
Yes.
Steering ఉంటది, గేర్ ఉంటది, క్లచ్ ఉంటది, బ్రేక్ ఉంటది. అన్నిటి ద్వారా కంట్రోల్ చేస్తావు.
Yes.
అంతేనా?
Yes sir.
కోపాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తావు అంటున్నా. దానికో మెకానిజం ఉంది కదా!
Yes sir.
ఊరికే కంట్రోల్ చేస్తా అంటే అయిపోతదా?
కాదు సార్.
బండిని ఊరికే కంట్రోల్ చేస్తా అంటే అవుతుందా?
కాదు సార్.
కాదు కదా.
కాదు sir.
దాంట్లో ఫస్ట్ చైర్లో కూర్చోవాలా, Steering పట్టుకోవాలా,
Yes sir. Yes sir. Yes sir.
దానికి ఒక బ్రేక్ ఉంటుంది, ఒక క్లచ్ ఉంటుంది, ఒక గేర్ ఉంటుంది. ఇవన్నిటిని కంట్రోల్ చేస్తే అవుతుంది.
Yes sir.
Control చేయకుండా ఎట్లా అవుతుంది?
కాదు సార్.
అవన్నీ బయట కూర్చుంటే అవుతుందా?
కాదు సార్. కాదు సార్.
మరి ఏడున్నది ఈ కోపానికి గేర్ ఎక్కడున్నది?
మన లోపల ఉంటుంది.
మన లోపల ఉన్నది. ఏడున్నది మన లోపల అంటే కిడ్నీలో ఉన్నదా, లివర్లో ఉన్నదా, ఏడున్నది?
We have thoughts, thinking, thoughts and thinking.
బ్రెయిన్లో ఉన్నదా, థింకింగ్లో ఉన్నది. థింకింగ్ ఏడున్నది?
మనలోనే ఉంది.
అదే మనలో అంటే ఏడున్నది థింకింగ్?
మన మైండ్ సెట్ బట్టి సార్.
మన మైండ్ సెట్లో ఉన్నది.
Yes sir.
ఏంటిది మైండ్? ఏంటిది అర్థం చేసుకోవాలి కదా.
Yes sir.
ఇప్పుడు ప్రాపర్గా మనం బండిని ఇది క్లచ్, ఇది గేరు, ఇది ఎక్సలేటరు, ఇది బ్రేక్ అని అర్థం. నువ్వు బ్రేక్ నొక్కే కాడ ఎక్సలేటర్ నొక్కినావు అనుకో ఏమవుతుంది?
ఫార్వర్డ్ అయిపోతుంది, లేదా బ్యాక్వర్డ్ అయిపోతుంది సార్. ఆగదు సార్.
నువ్వేం నొక్కాలా? గే బ్రేక్ నొక్కాలి.
బ్రేక్ నొక్కాలి,
నువ్వేం నొక్కినావు?
యాక్సిలేటర్ ముందుకన్నా వెనకన్నా వెళ్తుంది సార్.
ఎటు పోతుంది? గుద్దుకుంటాయి కదా, పోయి యాక్సిడెంట్ అవుతాయి కదా.
ఇంకోటి. Yes sir.
మరి అట్లా మనకు తెలియాలి కదా ఈ మనసు అంటే ఏంటిది, దాంట్లో గేర్లు ఎక్కడ ఉన్నాయి, బ్రేక్ ఏడు ఉన్నది, యాక్సిలేటర్ ఎక్కడ ఉన్నది, ఎట్లా కంట్రోల్ చేయాలి అన్నది తెలియాలి కదా అంటున్నా.
తెలియాలి.
మరి అసలు కారే తెలియదు, కార్ని ఎట్లా ఆపుతావు?
అవును సార్.
కార్ అంటేనే తెలియదు, ఆపుతామా?
ఆపలేము సార్.
నువ్వు కార్ని ఆపమంటే పోయి బైక్ ఎక్కినావు అనుకో, అది కారా? కాదు.
కాదు కాదు
అలాగా మైండ్ అంటే ఏంటిది, మనసు అంటే ఏంటిది, ఇప్పటివరకు మనకు అదే తెలియదు అనుకో, ఎట్లా కంట్రోల్ చేస్తాం చెప్పు?
sir.
First car తెలియదు, దాంట్లో గేర్లు ఫ్రంట్ అంటే రైట్ ఉన్నాయా లెఫ్ట్ ఉన్నాయా తెలియదు, ఇది క్లచ్, ఇది గేరు, ఇది బ్రేక్ అని కూడా తెలియదు, ఎట్లా కంట్రోల్ చేస్తాం?
Sir. Yes sir.
ఇవన్నీ ఊహలే కదా మనం చెప్పేటి అన్నీ.
అవును సార్.
చేస్తా నేను అన్నది అది ఫస్ట్ తెలియనే తెలియదు, మనం చేస్తా అని చెప్తాం, ఎట్లా చేస్తాం? అది కేవలం మనం చెప్పేదాన్ని ఊహాగానాలు, ఒక భ్రమ, ఇల్యూజన్,
ఎస్
అంతేనా?
అంతే సార్.
ఇప్పుడు నేను అడుగుతున్నా, మైండ్లో ఆలోచన వస్తున్నది, మైండ్ అంటే ఏంటిది, మనసు అంటే ఏంటిది? మైండ్ అంటే మనసు, మనసు అంటే ఏంటిది? ఏడున్నది అది? బీరువాలో ఉన్నదా, లేకపోతే ఇంట్లో ఉన్నదా, బయట ఉన్నదా, ఎక్కడ ఉంది అది? మైండ్ ఏడున్నది? దాని స్వరూపం ఏంటిది? అది ఏ కలర్లో ఉంటుంది? రెడ్ కలరా, బ్లూ కలరా, వైట్ కలరా, ఏ కలర్లో ఉంటుంది మైండ్? దాని షేప్ ఎలా ఉంటుంది? ఏనుగులా ఉంటుందా, సింహంలా ఉంటుందా, పుల్లా ఉంటుందా, ఏంటిది అది? తెలిసిందా?
తెలియదు.
మరి తెలియకుండా ఎట్లా కంట్రోల్ చేస్తాం?
అక్కడ పెట్టేసి తెలియకుండా ఎట్లా కంట్రోల్ చేస్తావు?
ట్రై చేస్తా సార్.
ఫస్ట్ తెలుసుకోవాలి దాన్ని.
సార్.
కోపాన్ని కంట్రోల్ చేయడం చాలా తర్వాత సంగతి. అది ఏ ఎమోషన్ అయినా కంట్రోల్ చేయడం చాలా తర్వాత సంగతి. ఫస్ట్ ఏంటిది, అది ఏంటిదో తెలుసుకోవాలి కదా. నన్ను కారు ఆపమని చెప్తే నేనేం చేస్తా? ఫస్ట్ ఏ కారు ఎక్కడున్నది, అది ఎలా ఉన్నది, దాని గేర్లు ఉన్నాయి ఫస్ట్ చూసి చూడాలి. దాంట్లో దాన్ని డోర్ ఓపెన్ చేయాలి, దాని తర్వాత దానిపైన చైర్లో కూర్చోవాలా, స్టీరింగ్ పైన కూర్చోవాలా. కూర్చున్న తర్వాత తర్వాత సంగతి ఇది గేరు, ఇది క్లచ్, ఇదని. సో మనం ఏం చేస్తున్నాం, చేస్తా సార్ చేస్తా అని అంటే ఎక్కడున్నది, ఏం చేస్తావు, అసలు అది ఏంటిది, మనసు అంటే ఏంటిది, ఏ రకంగా ఉంటుంది, దాన్ని ఎట్లా పట్టుకుంటావు, చేతికి దొరుకుతుందా?
దొరకదు సార్.
ఏదన్నా వల పెడతావా? వల వల వేస్తే దొరుకుతుందా?
లేదు సార్. దొరకదు సార్.
మరి ఎట్లా చేస్తావు? ఏంటిది దాని స్వరూపం ఏంటిది? దాని ద్వారానే కదా మనం ఇవన్నీ చేస్తున్నది.
Yes sir.
దాన్నే తెలుసుకోకపోతే ఎట్లా? మనసు ద్వారానేనా ఇవన్నీ నడిచేది?
Yes sir. అన్ని సార్.
మనసులోనే ఇవన్నీ నడిచేది.
Yes sir.
దాన్ని తెలుసుకోకపోతే ఎలా? ఇప్పుడు మొబైల్ నడిపిస్తాం,
Yes sir.
దేని ద్వారా నడుస్తున్నది? అది బ్యాటరీ ద్వారా నడుస్తున్నది.
నడుస్తుంది.
మొబైల్ దేని ద్వారా నడుస్తున్నది?
బ్యాటరీ ద్వారా నడుస్తుంది.
బ్యాటరీ ద్వారా నడుస్తున్నది.
Yes yes
ఓకేనా? backup ఉంది కదా, దాని గురించి మనకి ఏం తెలియదు.
yes
మొబైల్ నడుస్తుందా?
తెలియదు సార్.
మొబైల్ నడుస్తుందా?
నడవదు.
దాంట్లో చాలా సిస్టమ్స్ ఉన్నాయి కదా మొబైల్లో, దాని గురించి ఏం తెలియదు. ఇట్లనే మన జీవితం. మనకు కేవలం ఏం తెలుసు? ఆపరేట్ చేయడం తెలుసు.
Yes sir.
ఈయనకు ఫోన్ చేయాలా, ఆయనకు మెసేజ్ చేయాలా, కానీ అది ఎట్లా వర్క్ చేస్తుందో మనకు తెలియదు, ఎట్లా వస్తుందో తెలియదు, ఎట్లా రీఛార్జ్ చేయాలో తెలియదు. జీవితం కూడా అట్లనే అయిపోయింది. కేవలం తినడం, ఇవి చేయడం, అవి చేయడం అన్నీ తెలుసు, కానీ ఆ మనసు నడిపిస్తుంది కదా, ఆ మనసు గురించి ఏం తెలియదు.
Okay. Yes sir.
తెలియకపోతే ఎట్లా మరి? అంటే మొబైల్ అంటే నడుస్తుంది, అయిపోతుంది, దాన్ని పడేస్తాం. ఈ శరీరాన్ని అయితే పడేయాలి కదా,
పడేయలేము.
శరీరం నడపాలి కదా, నడుస్తుంది కదా.
ఎస్ సార్. నడుస్తుంది సార్.
మరి మనసును అర్థం చేసుకోకుండా మనసులో కోపం అన్నది ఒక చిన్న విషయం, అంతేనా?
Yes sir.
ఇదే అర్థం కాకుండా దాన్ని ఎక్కడి నుండి తీసేస్తావు? ఇప్పుడు నేను అన్నా బీరువా బీరువాల నుండి ఒకటి మెడిసిన్ తీయమని చెప్పిన, లేదా ఫలానా బుక్ తీయమన్నా, నువ్వేం చేస్తావు? బీరువా ఓపెన్ చేస్తావు, దాంట్లో మెడిసిన్ బుక్ ఏదో తీసి చేస్తావు.
Yes sir.
మైండ్లో నుండి కోపం తీయాల, అంతేనా?
అవును సార్.
ఆ మైండే తెలియదు.
Sir.
ఇది మన ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి. దీన్ని యాక్సెప్ట్ చేయాలి. తెలియదు
ఎస్.
ఏంటిదో తెలియదు, తెలుసుకోవాలా వద్దా?
తెలుసుకోవాలి.
తెలుసుకోకుండా ఈ జీవితం అయిపోతుంది మరి మొత్తం.
తెలుసుకుంటాను. తెలుసుకుంటాను.
ఎట్లా తెలుసుకుంటావు? ఏ రకంగా తెలుసుకుంటావు? ఫస్ట్ అయితే దాన్ని తెలుసుకోవాలి. కోపం తర్వాత సంగతి. మైండ్లో కోపం వస్తున్నది, మైండ్లో కోపం వస్తున్నది.
కోపం వస్తుంది.
సో ఏడున్నది అది? ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాగులో పాము ఉన్నది, బ్యాగ్లో పాము ఉన్నది.
అవును సార్. పాము
బ్యాగ్ పడేసినావు అనుకో, ఏమవుతుంది? పాము కూడా పోతుంది.
పోతుంది.
బ్యాగ్ దూరం పెట్టినావు అనుకో, ఏమవుతుంది? సేఫ్.
సేఫ్ వాళ్ళు.
ఉదాహరణ సేఫ్ కదా.
అవును సార్.
మైండ్లో కోపం ఉన్నది, మైండ్ను కొంచెం దూరం పెట్టినాం అనుకో, సేఫ్ కదా.
Safe sir.
దాని ప్రాబ్లం అది చూసుకుంటుంది, మనమైతే సేఫ్గా.
అవును sir. Safe.
So ఈ రకంగా మనం మైండ్ను ఫస్ట్ అర్థం చేసుకోవాలి.
Okay sir.
మైండ్ను అర్థం చేసుకోకుండా ఇవన్నీ కేవలం మనం చెప్పేటి భ్రమ అన్నట్టు, ఇల్యూజన్ అన్నట్టు. మనం చెప్తా ఉంటాం కానీ మనకేం తెలియదు.
Yes.
ఆ పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు.
అవును సార్.
దాని రంగు రూపు తెలియదు, దాని కలర్ తెలియదు, దాని షేప్ తెలియదు, అది ఎక్కడ ఉంటుందో తెలియదు, ఏ రకంగా పనిచేస్తుందో తెలియదు, కానీ చేస్తామని అంటాం. అదే మైండ్ కాదు ఇప్పుడు చెప్తున్నది, నేను చేస్తా అని చెప్తున్నది.
అవును.
ఇప్పుడు ఏం చెప్తున్నది? నేను చేస్తా అని చెప్తున్నది ఎవరు?
అదే మైండ్ చెప్తుంది. అదే మైండ్.
మైండే కదా.
అవును సార్.
మరి అదే మైండ్ ద్వారా మనం ఇవన్నీ చెప్తా ఉన్నాం. అంటే ఆ మైండ్ మనల్ని ఏం చేస్తున్నది? మోసం చేస్తున్నది.
ఓవర్కమ్ చేస్తుంది, మోసం చేస్తుంది.
చెప్తా అంటున్నది, చేస్తా అంటున్నది, చెయ్యట్లేదు, అయితలేదు. అంటే మన ద్వారా చెప్పించేది కూడా మైండే, మనల్ని మోసం చేసేది కూడా మైండే, మనల్ని సఫర్ చేసేది కూడా మైండే.
Yes sir. Yes. Yes.
So దేని ద్వారా సఫర్ అవుతున్నాం? బయట ప్రపంచం ద్వారా కాదు, మన మనసు ద్వారానే మనం సఫర్ అవుతున్నాం.
మన వల్ల మనమే సఫర్ సఫర్ అవుతుంది.
సో దాన్ని ఫస్ట్ అర్థం చేసుకోవాలి.
Okay sir.
మిగతా ప్రపంచం అంతా సెకండరీ, తర్వాత First మన మనసు, మన మైండు, దాన్ని ఫస్ట్ మంచిగా అర్థం చేసుకోవాలి.
Okay sir.
సో దాన్ని అర్థం చేసుకోవాలంటే మార్గం ఏంటిది?
Meditation.
Meditation తప్పించి అది అర్థం కాదు.
Yes sir.
మనసును చేరుకోలేం, పట్టుకోలేం, చెయ్యలేం. అది ఒక వస్తువు కాదు పట్టుకోవడానికి.
Okay.
ఒక వస్తువు అంటేనేమో ఇది క్యాలిక్యులేటర్ ఉన్నది, దీన్ని పట్టుకోవచ్చు.
అవును.
మైండ్ నువ్వు పట్టుకోలేవు, దొరకదు,
దొరకదు సార్.
కానీ ఇబ్బంది పెడతా ఉంటుంది, ఇట్లా సఫర్ చేస్తూ ఉంటుంది.
Yes sir.
మైండ్కి చెప్పు ఎందుకు కోప్పడుతున్నావు, కోప్పడకని చెప్పు, వింటదా?
వినొచ్చు సార్.
కానీ బాధపడేది ఎవరు? మనం.
మనం
మైండ్ ఒక మాట వింటుందా మనది? వినదు. కోపం వచ్చేదేమో మైండ్లా, సఫర్ అయ్యేదేమో
బాడీ
మనం, బాడీ. సో అందుకనే ఈ ఈ బాడీ అండ్ మైండ్ను మంచిగా అర్థం చేసుకోకపోతే జీవితంలో మనం ఏం చేయలేము.
ముందుకు వెళ్ళలేము. Yes sir.
కేవలం భ్రమనే ఉండిపోతుంది జీవితాంతం, ఒక అజ్ఞానంలో ఉండిపోతాం.
Yes sir.
నాకు తెలుసు, నేను చేస్తా, నాకు అట్లా ఇట్లా ఇవన్నీ చెప్పేదంతా మైండే. ఇవన్నీ చెప్పేది కూడా మైండే మళ్ళా అదే ప్లాన్ చేసి చెప్తుంది.
మైండే.
అర్థమైందా?
అర్థం.
సో అందుకనే ఈ ఉన్న సమయంలో మిగతాది ఏ పని కాదు, మిగతా పనులు తర్వాత. ఫస్ట్ ఎట్లా చేసుకోవాలో తెలియకపోతే ఎట్లా చేస్తాం?
అలా చేయలేము సార్. చేయలేము సార్.
ఇప్పుడు బండిని నడుపుతావు, ఇల్లుని నడుపుతావు, ఫ్యామిలీని నడుపుతావు, అన్నీ చేస్తాం, అన్నీ చేస్తాం. మనల్ని మనం నడపడం తెలియదు, మనల్ని మనం నడపడం తెలియదు, మిగతా అన్నీ నడుపుతా అంటాం.
నడపడం తెలియదు. ఎస్.
అది అజ్ఞానమా కదా?
అజ్ఞానం సార్.
అది నిన్ను నువ్వు నడప అంటే నేను నా దేశాన్ని నడుపుతా, ఫ్లైట్ నడుపుతా, కార్ నడుపుతా, ఇది నడుపుతా, అది నడుపుతా అని చెప్ చెప్తాం.
ఎస్.
నేను ఇది చేస్తా, అది చేస్తా అని చెప్తాం. మనల్ని మనం నడపడం రాదు.
ఎస్.
మిగతా ప్రపంచాన్ని ఏం నడిపిస్తాం, ఇంకేం చేయగలుగుతాం?
నడపలేము సార్.
సో ఫస్ట్ ఏం నేర్చుకోవాలా?
మనల్ని మనం కంట్రోల్లో పెట్టు.
ఇప్పుడు కార్ నీ చేతిలోకి వచ్చింది, ఫస్ట్ ఏం చేస్తావు? డోర్ ఓపెన్ ఎట్లా చేయాలా, ఎట్లా లోపల కూర్చోవాలా, గేర్లు ఇవన్నీ చూసుకుంటావా లేదా?
Yes sir.
So అట్లా మనల్ని మనం చూసుకున్నామా ఇప్పటి వరకు?
చూసుకోలేదు.
చూసుకోకుండానే ఈ పరిస్థితికి వచ్చేసినాం కదా.
అవును సార్. అవును సార్.
మరి అది కనీసానికి తెలుసుకోవడానికైతే ప్రయత్నం చేయాలి.
చేయాలి సార్.
కోపం తర్వాత సంగతి.
Okay sir.
దాంట్లో ఉన్న ఇప్పుడు బ్యాగ్లో ఏమున్నాయో తర్వాత సంగతి. అసలు బ్యాగ్ ఏంటిది ఫస్ట్,
ఓకే.
అది ఏంటిది? అది మొబైల్లో ఇంకేమేమి ఉన్నాయో అవి తర్వాత సంగతి. కానీ అసలు మొబైల్ అంటే ఏంటిది అది తెలియాలి కదా.
Okay sir. తెలియాలి సార్.
ఇంకా దాంట్లో ఏమేమి ఫంక్షన్ ఉన్నాయి, ఎన్ని ఏ రకంగా ఫోటోలు తీయచ్చు, ఏ రకంగా ఎడిట్ చేయొచ్చు, ఏ రకంగా మెసేజ్ చేయొచ్చు, మెయిల్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు అనేది తర్వాత సంగతి. అసలు ఫస్ట్ మొబైలే తెలియదు.
అవును.
మొబైల్ అంటేనే ఎప్పుడు చూడలే మనం. అది ఎట్లుంటుందో, ఏ షేప్లో ఉంటుందో తెలియదు. అలాంటప్పుడు ఎట్లా ఆ లోపల ఉన్న ఫంక్షన్ తోటి మనకేం పని?
అవును.
ఫస్ట్ అయితే అది తెలియాలి, దాని తర్వాత సెకండరీ.
చెప్పండి.
అవును సార్.
అర్థమవుతుందా నీకు?
అర్థమవుతుంది.
సో అందుకనే మిగతా విషయాలలో పోకుండా ఎక్కువ ఫస్ట్ కొంచెం మెడిటేషన్ పైన కాన్సన్ట్రేషన్ చేయి.
Okay sir.
ధ్యానం చేయడం ఇక్కడ సింపుల్గా ఫైవ్ స్టెప్స్లో నేర్పించేస్తారు.
అవును సార్.
మంచిగా స్ట్రేట్ కూర్చుండడం, నడుము స్ట్రేట్ పెట్టడం, మెడలు స్ట్రేట్ పెట్టడం, కళ్ళు మూసుకోవడం, శ్వాస పైన ధ్యాస, గింతే.
నడుము స్ట్రైట్గా పెట్టాలి, మెడ స్ట్రైట్గా పెట్టాలి, కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టాలి.
దాంతో నీకు మైండ్ అర్థమైపోతుంది.
Okay sir.
నీ మైండ్ నేను ఎట్లా మోసం చేస్తున్నాను అనేది అర్థమైపోతుంది. మైండ్ అంటే ఏంటిదో అర్థమైపోతుంది.
Yes sir.
దాన్ని ఏ రకంగా కంట్రోల్ చేసుకోవాలో అర్థమవుతుంది.
Okay sir.
So ఇది చేయకుండా నువ్వు మిగతా విషయాల నుండి బయటికి రాలేవు.
Okay sir.
So అది సీరియస్గా నీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మన మైండ్ కేవలం కంప్లీట్గా మన మనసుని శ్వాస పైనే పెట్టే ప్రయత్నం చేయాలి.
ధ్యాస పెట్టాలి. Okay sir.
అది పెద్ద విషయం ఏం కాదు. ప్రతిసారి దేనిపైన మన ధ్యా అంటే కాన్సన్ట్రేషన్ ఉన్నా లేకున్నా మన కాన్సన్ట్రేషన్ మన శ్వాస పైన ఉండాలి, మన శరీరం పైన ఉండాలి.
ఓకే.
నా బాడీలో ఏం ఎలాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి, నా శరీరంలో ఎలాంటి సెన్సేషన్ వస్తున్నది, నా మైండ్లో ఏం ఆలోచన వస్తున్నది, సో దీని పట్ల ఉండాలి.
Okay sir.
అర్థమైందా?
అర్థమైంది సార్. అర్థమైంది sir.
So అందుకనే లేకపోతే జీవితంలో అన్ని భ్రమలే, Total జీవితమే భ్రమ.
Okay sir. Okay sir.
అర్థం చేసుకుంటే స్వర్గం, అర్థం కాకపోతే నరకం.
Okay sir. Okay.
ఇప్పుడు నరకమే, అవునా కదా?
Yes sir. అవును సార్.
ఎందుకు నరకం? అర్థం చేసుకోలే కాబట్టి.
అర్థం చేసుకోలేకపోతే
కేవలం అర్థం చేసుకుంటే స్వర్గం అయిపోతుంది.
స్వర్గమే.
అర్థమైపోతుంది మైండ్ ఏంటిది, బాడీ ఏంటిది, నేను ఏం చేయాలి, ఏం చేయొద్దు, ఎట్లా అర్థమైపోతుంది.
అవును సార్.
దాన్ని అర్థం చేసుకోకపోతే నరకంగా మారుతుంది, అర్థం చేసుకుంటే స్వర్గంగా మారుతుంది.
స్వర్గంగా మారుతుంది.
మన మైండే నరకం, మన మైండే స్వర్గం, మన మైండే దుఃఖం, మన మైండే సంతోషం.
స్వర్గం.
అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
సో అంత మన మైండే, ఎవ్రీథింగ్ is our mind. మిగతా ఏం సమస్య కాదు మనకు, కేవలం మన మనసే మన సమస్య. సో దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, దాన్ని పైకి వెళ్ళిపోవాలి, దాన్ని అధిగమించాలి, దాన్ని ఓవర్కమ్ చేయాలి.
Yes sir. Okay sir.
ఓకేనా?
Okay sir.
ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా నీకు?
మరి బయటికి వెళ్ళినాక మళ్ళీ వచ్చి కలవచ్చు కదా సార్ మిమ్మల్ని?
ఎప్పుడైనా కలవచ్చు, ఎట్లైనా కలవచ్చు, దానికేం ఇబ్బంది లేదు.
Okay sir. Thank you sir. Thank you sir.